హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. ఈరోజైతే నేను ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. పిల్లలు పెద్దలు తినాలి అంటే భయపడే కర్రీ ఏంటి అనేసి అంటే అందరూ టక్కున చెప్పేది ఫిష్ కర్రీ కదండి. ఈ ఫిష్ కర్రీని అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్లయితే నేను ఈరోజు అయితే చేసి చూపించేస్తానండి. దీనికోసం అనేసి ఇక్కడ నేను రూప్ చంద్ చేపనైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి కేజీ ఫిష్ అండి. ఈ ఫిష్ని ఈరోజు కర్రీగా అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. దీన్ని చూసాము అనేసి అంటే మనకి మటన్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మనకి ఒక్క ముళ్ళు కూడా తగలదు ఈ ఫిష్లో మనకి. ముందుగా అయితే నేను ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. మనం ఫిష్ కర్రీ చేయాలి అనేసి అంటే చింతపండు కంపల్సరీ ఉండాలి కదండి. ఇక్కడ నేను వాష్ చేసుకున్న ఫిష్లోకి ఇప్పుడు మసాలా అయితే కలుపుతున్నాను. దీనికోసం అనేసి ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నేను కారం అన్నది వేసుకుంటున్నానండి. ఇది మొత్తం నేను ఈ మ్యాగ్నేట్ చేయడం కోసమే ఇవన్నీ వేస్తున్నాను. కర్రీ ప్రిపేర్ చేయడం కోసం మళ్ళీ మసాలాలు అయితే వేస్తాము. అలానే ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అన్నది యాడ్ చేసుకున్నానండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలానే ఇక్కడ ధనియాల పొడి అయితే వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలానే ఇక్కడ రోజ్మేరీ కూడా వేసుకున్నానండి. మనం ఫిష్ కర్రీ ఎప్పుడు చేసినా దానికి ఇంకా మనం రుచిని కలిగించాలి అనేసి అంటే ఈ రోజ్మేరీని వేసాము అనేసి అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అలానే ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకున్నానండి. మసాలా అంతా మనకి పొడి పొడిగా ఉంటుంది కదా. అలానే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను ఫిష్ మసాలా కూడా వేసేసుకున్నాను. మనం ఆయిల్ వేసుకోవటం వలన మన ముక్కలకైతే మసాలా అన్నది బాగా పడుతుంది. మసాలాలన్నీ మనకి డ్రైగా పొడిగా ఉంటాయి కాబట్టి అలానే వేసాము అంటే అవి ముక్కలకు పట్టడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాము అనేసి అంటే మనకి ఈజీగా మసాలాలు అన్నవి ముక్కకి పడతాయి అన్నమాట. నేనైతే 1 అవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇది మ్యాగ్నేట్ చేసేసి మంచిగా ముక్కలకైతే పట్టేస్తుంది అనమాట. ఈలోపు నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కట్ చేసేసుకోవాలి కదండి. ఇంకా టైం ఉంది, టైం లేదు అనేసి అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్న పెట్టుకున్నాము అనేసి అంటే మనకి మసాలా అన్నది బాగా పడుతుంది అన్నమాట ముక్కలకి. ఇంకా ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసేసుకుంటున్నాను. అలానే గ్రీన్ చిల్లీ కూడా 4-5 గ్రీన్ చిల్లీ ఇలాగా పొడుగ్గా కట్ చేసి వేసేసుకున్నానండి. ఇవి మనకి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. పేస్ట్లా కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే ఈరోజు అయితే నేను ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. అలానే దాంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు ఎంత తింటే మన హెల్త్కి అంత మంచిది కదండి. కాబట్టి నేను కరివేపాకు అయితే కొద్దిగా ఎక్కువే వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ 2 మీడియం సైజు టమాటోలు కూడా వేసేసాము.
ఆల్రెడీ ఇక్కడ చింతపండు నానబెట్టారు కదా, మళ్ళీ టమాటాలు ఎందుకు అనేసి అనుకుంటారా? దేని టేస్ట్ దాందేనండి. ఈ టమాటా ఫ్లేవర్ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట, బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తినాలి అనేసి అనుకుంటే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందన్నమాట. దీంట్లోకి ఇక్కడ నేను పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసేసుకొని కుక్ చేసేసుకుంటాను. ఒకసారి ముందుగా నేను ఫిష్ మ్యాగ్నేట్ చేయడం కోసం మసాలాలు వేసుకున్నాను కదండి. ఆ మసాలాలతోటి కర్రీ అయితే అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. ఇప్పుడు వీటిల్లో కూడా వేసాము అనేసి అంటే మొత్తం ఈక్వల్గా ఉంటుంది మసాలా అన్నది, కాబట్టి ఇక్కడైతే నేను వేసేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా మనం అయితే కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా టమాటాలు చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయినాయో. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అయితే కుక్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా ఎప్పుడైనా కానీ మనము నాన్ వెజ్ చేసేటప్పుడు ఇలానే కొద్దిగా ఎక్కువ మసాలాలు, ఆయిల్ అన్నది కొద్దిగా ఎక్కువే పడుతూ ఉంటుంది కదండి. తర్వాత ఇవన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ అయితే ఉంది కదండి, ఆ ఫిష్ని అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఒకటైతే గమనించాలి, మనం వేసిన వెంటనే ఎప్పుడైనా కానీ ఫిష్ కదిపాము అంటే ముక్కలైపోతుంది అనమాట. అది కూడా కాకుండా దీంట్లో మనకి ముళ్ళులు ఏమీ ఉండవు కాబట్టి మనకి ఈ ఫిష్ అయితే చాలా గట్టిగానే ఉంటుందన్నమాట. మనకి మటన్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ ఫిష్ వచ్చేసి. ఇక్కడ ఈ ఫిష్ అనేది కొద్దిగా అయితే మనం కుక్ చేసేసుకోవాలండి. నేను ఈ ఫిష్ వేసిన ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా ఒకసారి కలిపేసుకుంటున్నాం అనమాట. మేము ఇక్కడ వెంటనే వేసాము అనేసి అంటే ముక్క చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వేసిన ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఇలాగ గంటితో అలా ఇలా తిప్పితే సరిపోతుంది. మామూలుగా ఎక్కువగా ఇలా తిప్పేసాము అనేసి అంటే మనకి ముక్క విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలాగ కదిలించి కదిలించినట్టు అలా చేసేసుకుంటే సరిపోతుందనమాట. మనకు ఆయిల్ అన్నది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని అయితే దీంట్లో వేసేసుకొని ఒక 5 to 10 minutes మనం సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాము అనేసి అంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే రూప్ చంద్ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి భయం అన్నది లేకుండా తినేసేయచ్చు అనమాట. మనకు ఒక్క ముళ్ళు కూడా తగలదు ఈ ఫిష్ కర్రీలో మనకి. కాబట్టి నేను పిల్లల కోసం అనేసి ఇలాంటి ఫిష్ని అయితే తీసుకుంటూ ఉంటాను. వీలైనంత వరకు ముళ్ళు లేని చేపనే తీసుకుంటూ ఉంటాను. ఇంక ఇలా అంటే ఇంకా భయమేమి ఉండదు కదండి, వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు అనేసి తీసుకుంటాం అనమాట. మనం ఈ ఫిష్ని తిన్నాము అంటే మనకు మటన్ తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూసేసేయండి ఈ రూప్ చంద్ ఫిష్ అన్నది. ఇంకా వేడివేడి అన్నంలో కన్నా కానీ మనకి ఈ ఫిష్ కర్రీ ఎప్పుడైనా కానీ నైట్ టైము వండేసి నెక్స్ట్ డే మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది కదండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మేము లంచ్లో అయితే తినేస్తున్నాం అన్నమాట. ఇంకా చాలా మంచిగా ఉందండి. నెక్స్ట్ డేకి ఇంకా పులుసు అన్నది బాగా మంచిగా మసాలా అన్నది బాగా పట్టేసి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసేసేయండి. మరి ఈ రూప్ చంద్ ఫిష్ అన్నది పిల్లలైనా పెద్దలైనా కానీ ఇబ్బంది పడకుండా తినే ఫిష్ అండి. అది మనం ఎంత చికెను మటన్ తిన్నా కానీ ఫిష్ అన్నది కంపల్సరీ తినాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. కాబట్టి నేనైతే ఈ విధంగా ఈ ట్రిక్ని అయితే ఫాలో అవుతూ పిల్లలకైతే ఈ రూప్ చంద్ ఫిష్ని అయితే పిల్లలకి పెట్టడానికి అయితే ట్రై చేసేస్తాను. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.